హాయ్ అండి అందరికీ, welcome to my channel. This is Chetti Satish. అయితే మార్నింగ్ పెట్టాను కదా, ఆ వీడియోకి కంటిన్యూషన్ అనమాట ఇది వచ్చేసి. ఇది ఈవినింగ్ స్టార్ట్ చేసా. I think ఇది 4:30 ఆ టైంకి స్టార్ట్ చేసా అనమాట. అప్పటి వరకు చిన్న చిన్నవి కొంచెం సెట్ చేసుకొని తర్వాతకి ఇక స్టార్ట్ చేసా అనమాట. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు, అవే కొన్నా. ఎంది కేజీ 150 అని చెప్తే మేము అటు ఇటుగా బేరమాడి 120కి కొన్నాం అనమాట. కానీ పచ్చి ఎల్లిపాయలు అవి అబ్బా చాలా కొన్నాక అనిపించింది అనమాట, ఎందుకు కొనరా అని. ఇక్కడ నేను నిన్నంతా పల్లీలు గిల్లుకున్నా అనమాట. మా అమ్మ పంపించిందని చెప్పాను కదా పల్లీకాయలు, అదే చెనక్కాయలు, అవన్నీ గిల్లుకున్నా అనమాట. ఇక్కడ పల్లీ లడ్డూలు చేద్దామని స్టార్ట్ చేస్తున్నా అనమాట. మా అమ్మ పంపించినాయి, మా సాలి పాప మంచిగానే తినిందనమాట. పల్లీ పట్టి పల్లీ లడ్డూలు పంపించింది కదా, అవి మంచిగానే తిన్నది. ఇక సో ఇక ఎట్లాగో పల్లీలు కూడా ఉన్నాయిలే మరిన్ని అనేసి ఇక స్టార్ట్ చేసా చేద్దామని. ఇవి కొంచెం వేయించుకోవాలన్నమాట. ఇలా దగ్గరుండి మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. నాకైతే మరి వచ్చిందా పల్లి పట్టి చేయడం, పల్లీ లడ్డూలు పల్లి పట్టి ఏదో ఒకటి వచ్చిందా రాలేదా అని మీరే వీడియో చూసి చెప్పాలన్నమాట. ఇలా దగ్గరుండి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అలాగే చిన్నగా కదుపుకుంటూ కదుపుకుంటూ ఇక చేయాలన్నమాట. నేను స్టార్ట్ చేసింది ఏమో కానీ నాకైతే చాలా లెంతీ ప్రాసెస్ అయిందనమాట. అటు సాల్విని చూసుకుంటూ ఈ మధ్యలోనే ఇంకొకటి లాటరీకి సంబంధించి వచ్చిందనమాట. అది కూడా తీసిన, అది కూడా ఈ వీడియోలో యాడ్ చేశాను, చూసేసేయండి. ఇలా చిన్నగా ఎంచుకొని మీలో ఎంతమందికి పల్లి పట్టి చేయడం వచ్చు అనేది ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కాకపోతే నేను పర్ఫెక్ట్ స్టైల్లో చేయకపోయినా కానీ చేసిన. ఇక్కడ పల్లీలన్నీ వేయించిన, ఇవి అలా చూస్తేనే మరిన్ని అనిపిస్తున్నాయి కదా, దీంట్లో పోస్తే చూడండి చాలా అంటే చాలా కొంచెమే అనిపిస్తున్నాయి. ఇలా పోసేసి ఇంకా అలా పొట్టంతా పోవాలి, మళ్ళీ అవి ఈడిపోవాలి కదా, పల్లి అంటే మన రెండు డివైడ్ కావాలి కదా, అందుకనేసి ఇంక ఇలా చేసా అనమాట. ఇక కింద కూర్చుందామంటే కింద అంతా ఇది చేసింది మా సాలి పాప, అసలు రచ్చరంబోలా చేసింది. ఇట్లా కాదులే ఎట్లయినా బెడ్షీట్ తీసేయచ్చులే అనే కాన్సెప్ట్తో అదైనా పొట్ట అయిద్ది కానీ అంతకు మించి ఇంకా చెత్త ఎక్కువ అయిద్ది కానీ తక్కువ కాదుగా, బయట పడితే మళ్ళీ అదంతా రచ్చరంబోలా అయిద్దని ఇంట్లోనే కూర్చొని ఇలా స్టార్ట్ చేస్తున్నా అనమాట. అట్లా జరుగుతుంది. బయట ఎందుకులే అని ఇంట్లోనే కూర్చొని ఇలా అన్నిటినీ తీస్తున్నా. ఇది తీసేటప్పుడు అనిపించింది దీని బదులు కొనుక్కొని తింటే అయిపోయిద్ది కదా, ఎందుకురా నాయన ఇదంతా శ్రమ అనిపించింది అనమాట. అంటే చాలాసేపు పట్టింది. అయితే నేను తీసుకున్న పల్లీలు మళ్ళీ సెకండ్ టైం కూడా ఎంచుకున్న, అదేం యాడ్ చేయలేదు. ఇప్పుడు నేను చూపించా కదా బౌలు, దానికి 3 బౌల్స్ అయినాయి అనమాట. దానికి బెల్లం అనమాట. అది ఆల్మోస్ట్ హాఫ్ కేజీ కంటే కొంచెం తక్కువ ఉంటుంది, ఒక చిన్న టీ గ్లాసు తక్కువ ఉంటుంది అనమాట. నాకైతే సరిపోయిద్దిలే అనుకున్నా. అయితే ఇక్కడ ఏంటి అంటే అక్కడ బయట ఆంటీ ఉందన్నమాట విండో దగ్గర. ఇక ఆంటీతో మాట్లాడుతున్నా. ఇక కొంచెం వాటర్ కలిపేసిన, అంటే ఏదో కొంచెం చిన్న గ్లాస్ కంటే తక్కువే కలిపేసిన, తక్కువే కలిపేసి ఇక దీన్ని కూడా అంతే, ఈ బెల్లంని కూడా అంతే గ్యాస్ పెనం చిన్నగా, అంటే గ్యాస్ మంట చిన్నగా పెట్టుకోవాలన్నమాట. పెద్దగా పెట్టుకుంటే ఏంటంటే కొంచెం ఏమంటారు, కొంచెం నల్లగా అయ్యే ఛాన్స్ ఉంటుంది అని అయితే నాకు తెలుసు. మరి అది నిజమా కాదా తెలియదు కానీ కొంచెం చిన్నగా పెట్టుకొని ఇంకా చేసుకుంటున్నాను అనమాట. మరీ ఎక్కువ కాదు, అట్లని మరీ డీప్ తక్కువ కాదు, కొంచెం medium to high to medium అన్నట్టు పెట్టుకోవాలన్నమాట. అట్లా పెట్టుకొని ఇక కరిగించుకుంటా ఉన్న బెల్లాన్ని. అయితే నా దగ్గర బెల్లం లేదు, ఆంటీ దగ్గర బెల్లం ఉంటే ఇచ్చేసింది అనమాట. మళ్ళీ అందులో ఒకటి ఇక మేము ఎక్కువ బెల్లం యూస్ చేయం, చక్కెర యూజ్ చేస్తాం కదా. ఇక ఆంటీకి నా దగ్గర నుంచి చక్కెర అవి తీసుకుంటుంది కాబట్టి నాకు బెల్లం ఇచ్చిందనమాట. ఆంటీ దగ్గర చాలా ఉంటుందిలే ఎప్పుడు కూడా బెల్లం ఇచ్చేసింది అనమాట. ఇచ్చినాక కానీ కొంచెం చిన్నగా తురుముకుంటే బాగుండేది అనిపించింది. చాలా టైం పట్టింది. ఆ గడ్డ ఉంది కదా, ఆ గడ్డ కరగడానికి చాలా అంటే చాలా టైం పట్టిందనమాట. ఆల్మోస్ట్ నాకు 15 మినిట్స్ పైనే పట్టింది ఆ గడ్డ కరగడానికి. ఇక అలా పాకాన్ని చూసుకుంటూ ఉండాలన్నమాట. అయితే నేను ఇక్కడ వచ్చేసి ఏం చేసిన అంటే కొంచెం మెత్తటి పాకమే చేసిన, ముదురు పాకం చేయలేదు. ఎందుకంటే ముదురు పాకం అయితే గట్టిగా అవుతాయి, కొన్న ఎట్లా మనం కొరికేటప్పుడు చాలా స్ట్రాంగ్ ఉంటాయి, అట్లుంటాయి అన్నమాట. అట్లుంటే మా సాలి పాపకు తినడానికి కొంచెం ఇబ్బంది అయిద్ది. మొన్న పంపించినవి తిన్నదిలే కానీ కొంచెం ఎక్కువసేపు నానబెట్టి నానబెట్టి తింటుంది. అయితే ఇట్లొద్దులే అనేసి నేను కొంచెం మెత్తటి పాకం చేశాను అనమాట. ఇప్పుడు కొంచెం దగ్గరకు వస్తుంది పాకం కావడానికి, ఇంకా రాలేదు. ఇలా మీకు పాకం పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అనేది వాటర్లో వేసి ఇలా రౌండ్ చేస్తే గడ్డలాగా అయితే మాత్రం ఖచ్చితంగా పాకం దగ్గరకు వచ్చిందని అనమాట. నాకైతే ఇది చిన్నది, ఈ చిన్న ట్రిక్ ఒకటి తెలుసు. ఇక దగ్గరకు వచ్చింది చూసిర్రా, నేను ఉండ చేస్తే ఉండగట్టింది. కానీ ఇంకా కొంచెం కావాలే, అంటే సాగుతుంది కదా దారాలు జాగినట్టు, అందువల్ల అట్లొద్దు కొంచెం కానిద్దాంలే అనేసి కానిచ్చా అనమాట. కానీ వాసన అయితే మంచిగా వచ్చింది. మా ఆంటీ వాళ్ళకేం పాకం వాసనే రాలేదంట, నాకేం మంచిగా వచ్చింది. తర్వాతకి అంత అయిపోయినాక అడుగుతుందనమాట, నేను అది చేసుకున్నా, ప్లేట్లో అచ్చులు వేసుకున్నా, మళ్ళీ ఇంకోటి ఏంది దేనికి దానికి రుద్దేసుకున్నా కూడా, గిన్నెలన్నీ రుద్దేసుకున్నా కూడా ఆంటీ ఏంద్ర పల్లి పట్టి చేసావా లేదా, వాసన కూడా రావట్లే అంటుందన్నమాట. అయితే చేసేసిన అంటే అన్న, ఇగో ఇదే అనమాట దగ్గర పాకం అంటే ఇంక ఇట్లా ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ చూసుకున్నాను. ఆ వీడియో నేను యాడ్ చేయలేదనుకుంటా. అందువల్ల అయితే నా దగ్గర కొంచెం నెయ్యి ఉందన్నమాట. ఆ నెయ్యినంతా కరగదీసి కొంచెం లైట్గా కరగదీసి ప్లేట్లకు రాస్తున్నా. ప్లేట్లకు రాస్తే ఏంటంటే కొంచెం మంచిగా వస్తుంది కదా. నాకైతే 2 ప్లేట్లకి సరిపడా అయిందనమాట. కానీ టేస్ట్ అయితే బాగున్నాయిలే, ఏ మాటకు ఆ మాట, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మా సాలి పాపకి తినడానికి వీలుగా చేసిన అనమాట. మనం ఎట్లున్నా తినగలుగుతాం కానీ మెయిన్ చేసేది ఏంటంటే మా పాప కోసమే కదా. అందువల్ల మా పాప కొంచెం మెత్తగా నలిగేలాగా ఉండాలి అని గట్టిగా చేస్తే ఏంటంటే చిన్నపిల్లలు తినలేరు. మనమైతే తినలేస్తాం గట్టి పాకానికి, కానీ పిల్లలు తినలేరు. నాకు మెయిన్ మా సాలి పాప తినడం కావాలి అనే కాన్సెప్ట్తో ఇక మా సాలి పాప కోసం మెత్తటి పాకం చేసా. ఇష్టం లేని వాళ్ళు, మీకు ఇష్టం లేదు, మాకు ఇంత మెత్తగా ఇష్టం లేదు, కొంచెం కలర్ కూడా వైట్ షేడెడ్లో వస్తుంది, లాస్ట్లో చూపిస్తా, అది కూడా నేను చూసేసేయండి.
లేదు మాకు గట్టి పాకమే కావాలి, అట్లనే కావాలి అనుకుంటే మీరు కొద్దిసేపు పాకాన్ని అలా మరిగిస్తూ ఉంటే గట్టి పాకం అవుతుంది అనమాట. అంతే, దానికి దీనికి తేడా ఏం లేదు. నేనేం కొంచెం గట్టి పడ ముందుకు తీసాను. మీకు గట్టి పాకమే రావాలి, షాప్స్లలో కొనుక్కొని తినేలాగానే రావాలంటే గట్టి పాకమే పట్టుకోవాలన్నమాట. ఇదైతే నాకు తెలిసిన దాంట్లో చెప్తున్నా, అంటే ఆంటీ చెప్పిందనమాట నాకు, ఇంకొంచెం గట్టిగా పట్టాలరా అన్నది. అయితే మరి సాల్వి తినైతే కాదు కదా అంటే అని నేనన్నా. అయితే ఆంటీ ఏమన్నదంటే, అవునులే అది కూడా నిజమే లేరా, మనమైతే ఎంత గట్టిగా ఉన్నా తినలేస్తాం, పాప తినలేదుగా, సాల్వి తినాలంటే ఇట్లనే ఉండాలి అనేసి అన్నదనమాట ఆంటీ. ఇక నేను చేసింది కూడా సాల్వి కోసమే కదా ఆంటీ, మరి తనకి లేకపోతే ఎట్లా, తను తినాలి కదా, ఏదో ఒక రూపంలో డైలీ పల్లీ తినేలాగా, బెల్లం పల్లీలే కదా, చక్కెరతో కూడా చేయొచ్చు, దాంతో కూడా బాగుంటుందిలే కానీ ఇక నేను బెల్లంతో చేసిన అనమాట, బెల్లం కూడా మంచిదే కదా. ఇక ఇప్పుడు రోజు ఏదో ఒక విధంగా పల్లీలు తింటుంది అనే ఫీలింగ్ అయితే నాకు వస్తుంది. ఇక ఇలా తింటే ఏంచి నాకు కూడా తిన్నది మా సాలిపాప పల్లీలు, ఎప్పుడైనా ఏంచి పెట్టాలి నేను కూడా పిల్లలకి ఇట్లా ఎయ్యో ఒకటి డ్రై ఫ్రూట్స్ ఇలాంటివన్నీ ఏదో ఒక విధంగా ఇద్దాంలే అనుకున్న. మా సాలిపాప అసలుకే బక్కగా ఉంటుంది, నేను మా బావ ఏం లావు ఉంటాం, మా సాలిపాప ఏం బక్కగా ఉంది. అందువల్ల చూసే వాళ్ళు కూడా ఏమంటారంటే, మాకు ఇక్కడ వరకు అయితే ఏ ప్రాబ్లం లేదులే కానీ మా ఊరు సైడ్ వెళ్తే అంటారనమాట, ఏంది పాప ఇంత బక్కగుంది, ఇంత బక్కగుంది, అప్పుడు మంచిగా ఉంది కదా, ముద్దుగుంది కదా అనేసి అంటారు. కానీ అసలు ఆమె తినేది చూస్తే వాళ్ళే దడుచుకొని పోతారనమాట, అంత గింత తింటుంది. ఇక వాళ్ళందరికీ సమాధానం ఎందుకు చెప్పుకోవడం, ఫుడ్ పెట్టే దాంట్లో మంచి ప్రోటీన్స్ ఇవన్నీ ఉండేలాగా చూసుకుంటే బెస్ట్ కదా అని ఇక ఫిక్స్ అయిపోయినా నేనైతే. మళ్ళీ అందులో ఒకటి మా సాలిపాప రెండో బర్త్డే కూడా వస్తుంది. ఇప్పటికే మోషన్ పోక చాలా వీక్ అయిపోయింది. ఎందుకులే ఈ సోదంతా, మళ్ళీ మెడిసిన్ వాడే బదులు ఇలా మంచిగా ఫుడ్ తీసుకుంటే బెస్ట్ కదా అనేసి ఇంక నేను ఫిక్స్ అయిపోయాను అనమాట. అయితే నా తొందరపాటుకు చూడండి, నేను అది ఎండుతుందేమో అని భయం వేసి మళ్ళీ ఎండితే రాదు కదా తుంపుకొని తినాలి అని బర్ర బర్ర కట్ చేస్తూనే ఉన్నా నేను. నాకైతే ఎందుకు తొందరపడ్డరా నాయన అనిపించింది. ఒక ప్లేట్ కొంచెం మంచిగానే కట్ అయింది, అవతల ప్లేటు ఇటువైపుదే కొంచెం తొందరగా కట్ కాలేదనమాట. అయితే చెప్పడం మర్చిపోయా, అలా మీరు ఉండలు కావాలంటే ఉండలు కూడా ఇట్లనే చుట్టుకోవచ్చు, కానీ మా అమ్మ చేయి కాలిద్దనే భయంతో నేను చుట్టుకోలేదు ఉండలు, ఇలా షేప్స్ చేద్దాంలే అని. ఇక ఏ పెద్ద ఏదో ఒక ప్లేట్ తీసుకొని దానికి అలా నూనె అయితే నూనె, నెయ్యి అయితే నెయ్యి రాసుకొని అలా ఒక మందపాటి కూరగిన్నెతో అలా స్ప్రెడ్ చేసుకోండి మొత్తం బోత్ సైడ్. అయితే లాటరీ అన్నా కదా, ఇది వచ్చేసి 10 రూపీస్ లాటరీ అనమాట. ఇంకోటి మెయిన్లీ ఏంటంటే నేను వీడియో తీసేది ఈమెకు తెలుసు, ఈమె ఫేస్ రాకుండా తీస్తున్నా అని చెప్పినా అనమాట. మళ్ళీ అనుకోవచ్చు ఈమె కూడా అన్నదనమాట, నన్ను వీడియో తీయకండి, మా ఆయన చూస్తే ఒప్పుకోరు అనేసి అన్నదనమాట. అయితే నేను నీ ఫేస్ ఏం రానియట్లేదు అనేసి అంటే, సరేలే ఫేస్ రాకపోతే ఏం కాదు, కాళ్ళు చేతులు అంటే ఏముందిలే అనేసి అన్నదనమాట. ఇక అందుకు ఆమె ఫేస్ రాకుండా తీశాను. ఇది వచ్చేసి 10 రూపీస్ లాటరీ అనమాట. అయితే పాపం పొద్దున్నుంచి తిరుగుతుందంట, 24 అంటే 240, 10 10 అంటే 24 లాటరీలు తీసిరంట పొద్దున్నుంచి, కానీ ఎవ్వరికి కూడా తలగలేదంట. అయితే నాకు అసలు నేను జస్ట్ అట్లా పోయినా అనమాట, వస్తుందా రాదా వస్తుందా రాదా అని పోయినా. అసలు ఎమ్మటే లాటరీ వచ్చింది మేడం, మీకు అన్ని సెట్ సెట్ వచ్చింది మేడం అనేసి అసలు ఆమె ఆనందం కాదు. ఎందుకంటే ఇక తనకి సేల్ అయిపోతుంది, ఆమెకి పర్ డేకి 400 వస్తుందంట, సేల్ అయిపోతుంది కదా తీసుకోండి మేడం అని అన్నీ చూపిస్తుంది అనమాట. అయితే తీసుకోవడానికి నేను కూడా ఫిక్స్ అయిపోయినా, పర్లేదులే ఏముందిలే అనేసి ఫిక్స్ అయిపోయినా. అయితే ఈ సెట్ అంతా 7500 ఏదో పడుతుంది, కానీ తను మాత్రం ఆఫర్లో 3500 చేంజ్కో సంథింగ్ 600 చేంజ్కో ఇస్తా అన్నదనమాట. అయితే ఈ సెట్ నేను తీసుకున్నదా లేదా అనేది లాస్ట్లో చెప్తా. నేను ఒక రేట్ చెప్పాను, ఆమె ఏమో 3600 చెప్పింది. అన్నీ అంటే పర్లేదు, అన్నీ బాగానే ఉన్నాయన్నమాట. ఏంటి మొత్తం 7 ఐటమ్స్ వస్తున్నాయి, 2 కుక్కర్లు, ఒక పాలది, ఇంకోటి వచ్చేసి నాన్ స్టిక్ దోశ ప్యాను, ఇది కూడా నాన్ స్టిక్ కడాయి అంటే కడాయే. నెక్స్ట్ అక్కడ వచ్చేసి అదేంటి చపాతీ, ఇది చపాతీ అదే చపాతీ బండ అంటారు కదా అదనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి హాట్ బాక్స్ ఇడ్లీది. ఇక 7 ఐటమ్స్ బాగానే ఉన్నాయి, కొందాంలే అనేసి ఫిక్స్ అవుతున్నా. ఏదో ఏదో ఒక విధంగా ఉపయోగపడతాయి కదా అని ఫిక్స్ అయిపోతున్నా. కానీ నేనేమో 1000 రూపీస్కి అడిగినా అనమాట. ఎందుకు 1000కి అడిగానంటే మా తాత ఆల్రెడీ ఇలాంటి లాటరీ కాసిండు మా ఊర్లో, ఇవి ఐటమ్సే 500కి ఇచ్చిపోయింది ఆమె లాటరీ. కాకపోతే మా తాతది ఏంది అంటే 10 రూపీస్ లాటరీ కాదు, 100 రూపీస్ లాటరీ అనమాట. ఇక ఫైనల్గా అయితే ఆమె ఇచ్చిపోయింది కదా, మా తాతకి 800 500కే ఇచ్చిపోయింది అనేసి నేను ఫస్ట్ 800 అన్నా, తర్వాతకి 1000 అన్నా. ఇంకా ఆమె ఇచ్చిందా ఇయ్యలేదనేది లాస్ట్లో చెప్తా అనమాట. ఇది వచ్చేసి నైట్కి పూరి చేసుకున్నాం, చాలా రోజులు అవుతుందిలే అనేసి పూరి చేసుకున్నాం అనమాట. అయితే పల్లి లడ్డు మంచిగా ఎండిపోయింది. ఇంక మా సాలి పాపను పడబెట్టి మళ్ళీ 11:30కి ఈ వర్క్ చేసుకుంటున్నా అనమాట నేను. ఎందుకు అని అంటే 11:30కి చేసుకోవడం, మా సాలి పాప పడుకునేసరికి చాలా లేట్ అయిపోయింది అనమాట. మళ్ళీ ఇవి అలానే ఉంచితే ఎట్లా, చీమలు పట్టినా మళ్ళీ ఏదైనా డస్ట్ పట్టినా ఇబ్బంది కదా అనేసి ఇక చేసా అనమాట. అయితే అక్కడ కొంచెం గట్టిగా అయినాయి, అంటే చాలా లేటుగా తీస్తున్నా కదా, ఆల్మోస్ట్ 5:30 ఆ టైంకి పెట్టా. ఇక అప్పటికి చాలా లేట్ అయింది కదా, అందువల్ల గట్టిగా అయినాయి అనమాట. గట్టిగా అవుతున్నాయని ఇక నేను తీస్తా ఉన్నా. ఈ ప్లేట్ వరకు అయితే బాగానే వచ్చింది, ఇంకో ప్లేట్ది కొంచెం మంచిగా రాలేదనమాట. అంటే చాలా ఇబ్బంది పెట్టింది ఆ ప్లేట్ రావడానికి. అయితే అసలు ఆ ప్లేట్ తీసేటప్పుడు చూడండి ఇక మామూలుగా ఉండదు. ఇక్కడేం వీడియో తీస్తున్నా అనమాట మా బావ, ఈ ప్లేట్దే అనమాట. అసలు నేను కుస్తీలు పట్టిన మామూలు అంటే మామూలు కాదు, ఎంత రిస్క్ చేసినో రానే రావట్లే. మా బావేమో మంచిగా సినిమాలు చూసుకుంటుండు, మా సాలిపాప బజ్జుకుంది సినిమాలు చూసుకుంటుండు అనమాట ఆయన. నేనేమో ఇవన్నీ చేస్తుంటే తేపుకోటి ఇయ్యి నాకు ఇయ్యి నాకు ఇయ్యి అంటుండు అనమాట తినడానికి.
సరేలే ఆయనకు ఒకటి ఇచ్చుకుంటా నేను తీసుకుంటుంటే అంతగానో కుస్తీలు పడుతున్నావు అంటుండగానే తీయడానికి మాత్రం రావట్లేదన్నమాట. అక్కడ ఒక బాక్స్ తెమ్మన్నా, ఒక బాక్స్లో సరిపోవట్లేదు, అందుకని ఇంకో బాక్స్ తెమ్మన్నా. ఆంటీ వాళ్ళకు కూడా ఇంకేమీ లేదు, ఇంకా పొద్దుడికి ఇద్దాంలే అనే కాన్సెప్ట్తో ఒక బాక్స్ తెమ్మంటే ఇక బాక్స్ తేడానికి వెళ్ళిన అనమాట. ఇక ఫైనల్గా అయితే ఆంటీ వాళ్ళకైతే ఇచ్చేసి నేను ఫస్ట్ ఏమో ఒకటి టేస్ట్ కోసం ఇచ్చిన, తర్వాతకేమో ఇక కొన్ని ఇచ్చిన అనమాట. అయితే ఇక్కడ మా బావ ఒక డైలాగ్ కొట్టిండు, ఏంటి అని అంటే, అరే నువ్వు ఇట్లా ఇట్లా తీసుకుంటా వీడియోలు పెడితే మా ఫ్రెండ్స్ అడుగుతారు కదా అనేసి అన్నాడు అనమాట. ఇక ఎందుకులే మళ్ళీ అడిగిపించుకోవడం అనేసి ఇక వాళ్ళకు కూడా పంపించేసా అనమాట. మా తమ్ముడికి ఆల్రెడీ వాడి స్నాక్స్కి మైసూర్ పాకులు ఉన్నాయి, దానికి తోడు 2 పల్లి పట్టీలు తీసుకున్నాను అనమాట. నా పల్లి పట్టి ఎలా లాస్ట్లో ఆ స్లిప్ కూడా యాడ్ చేస్తున్నాను, చూసేసేయండి. నేనైతే లాటరీ తీసుకోలేదండి. ఈ రోజుకైతే ఇంతే అనమాట వీడియో. మళ్ళీ మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఉంటా మరి, bye. Thank you for watching.